నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈరోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త మరియు వాస్తు జ్యోతిష్య పండితులు శేషగిరిరావు గారు ఉన్నారు. మరి ఆయనతో మాట్లాడి అసలు chaturdashi అంటే అందరికీ తెలిసిందే, మరి ఈసారి వస్తున్న chaturdashi గురించి పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అండ్ మీరు కూడా చూసేయండి. నమస్కారం గురువుగారు.
నమస్తే అండి.
గురువుగారు, ఫిబ్రవరి పదకొండవ తేదీన మనకి chaturdashi వస్తుంది. అయితే ప్రతిసారి వచ్చే చతుర్దశికి ఒక్కొక్క నామం అనేది ఉంటుంది. కానీ ఈసారి వస్తున్న చతుర్దశికి ఉన్న నామం ఏంటి, మరి దీనికి ఉన్న ప్రత్యేకత ఏంటి, అసలు ఎప్పుడు పూజించే విధంగానే ఈ chaturdashi కూడా చేసుకుంటే సరిపోతుంది అంటారా, ఇంకేమైనా ప్రత్యేకంగా చెయ్యాలంటారా?
రైట్. అంటే ఇక్కడ చతుర్దశులు అనేది మనం పెద్దగా మనం నిత్యం చేసుకోవాల్సింది కానీ లేదా అదే
ఎవరో ఒక్కరు చేసుకుంటారు.
అంటే ప్రత్యేకంగా ఏమంటే ఏకాదశులు అంత విశిష్టత కాదు. అంటే అవి కొన్ని కొన్ని వారాలతో కానీ కొన్ని కొన్ని తిథులతో కానీ కలిసి వచ్చినప్పుడు మాత్రమే దానికి ఆ విశిష్టత అనేది ఉంటుంది. ఇప్పుడు ఏకాదశి అనేది ఏకాదశి వస్తే చాలు, అది ఎప్పుడూ విశిష్టతే. కానీ నరక ఇప్పుడు ఒక్క naraka chaturdashi అన్నది ఒకటే మనకి పండగ ఉంది, కానీ ఇంకా చతుర్దశితో పెద్దగా ఏమి ఉండవు. అయితే కానీ ఇక్కడ ఏంటంటే chaturdashi అనేది మంగళవారం నాడు వస్తే కనుక దాన్ని అంగారక chaturdashi అంటారు. సో ఈసారి ఈ మంగళవారంతో వచ్చింది మనకి. అలా మంగళవారంతో కూడి వచ్చిన chaturdashi అనేది విశిష్టత. తర్వాత సగం chaturdashi సగం అమావాస్య ఉన్న రోజులు వస్తాయి. అంటే మధ్యాహ్నం దాకాను కొంతసేపు chaturdashi ఉంటుంది, ఆ తర్వాత అమావాస్య వస్తుంది. అలాంటి దానికి చాలా విశిష్టత ఉంటుంది. శివపూర్వ మన శివపార్వతులు ఇద్దరిని కూడా పూజించడానికి, లేదు శ్రీకృష్ణుడు సత్యభామని పూజించడానికి.
మరి ఇప్పుడు ఎవరిని పూజించాలంటారు?
సో అలా రెండు కలిసి వచ్చింది, ఇంకా విశిష్టత ఉంటుంది. ఈసారి వచ్చింది మంగళవారంతో వచ్చింది కాబట్టి దీన్ని అంగారక chaturdashi అంటారు. మంగళవారం నాడు మనకి చవితి వచ్చినా దానికి విశిష్టత ఉంటుంది. అలాగే అశ్విని నక్షత్రం మంగళవారంతో కలిసి వస్తే దాన్ని భౌమాశ్విని అంటారు. ఆ రోజు కూడా చాలా విశిష్టత ఉంటుంది. అలా మంగళవారం నాడు అష్టమి కలిసి వచ్చినా కూడా దుర్గాదేవికి చాలా ప్రీతికరమైనది అవుతుంది. అలాగే మంగళవారం అమావాస్య కలిసి వస్తే కనుక ప్రత్యంగిరాదేవిని పూజించడానికి చాలా అనుకూలంగా ఉంటుంది. కనుక ఈ మంగళవారం అనేది అసలు మనం వాడుక భాషలో జయవారం అంటాం. ఇప్పుడంటే చాలామందికి తెలియదు, కానీ పాతకాలంలో మంగళవారాన్ని ఏమో జయవారం అనేవారు, తర్వాత గురువారాన్ని లక్ష్మీవారం అనేవాళ్ళు. సో ఈ రకంగా అనటం అనేది ఉంటుంది. ఇక్కడ మంగళవారం
మరి జయవారము అని అంటున్నారు, మరి కొంతమంది మాత్రం మంగళవారం రోజు ఏదైనా పని మొదలెట్టేటప్పుడు మంగళవారం కదా కొద్దిగా ఆగండి అని అంటూ ఉంటారు.
ఇక్కడ మంగళవారం అనేది ఏంటంటే నిజానికి జయవారం అంటే మనం ఏదైనా సరే అప్పులు ఇవ్వడానికి కానీ అప్పులు తీసుకోవడానికి కానీ మంచిది కాదు. తర్వాత మీకు మీరుగా ఏదైనా సరే ఇతరులతో సంబంధం లేకుండా చేసే పనులకు మంచిది, కానీ ఇతరులతో ముడిపడి చేసే పనులకు మంచిది కాదు. ఎందుకంటే ఇద్దరి మధ్య ఒక్కోసారి పొరపాట్లు రావడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే మంగళవారానికి అధిపతి కుజుడు. సో కుజుడు గొడవలకి కారణం,
ఓకే, ఆహా, అలా అంటారా?
అందుకని మంగళవారం కలహం వస్తుంది. తర్వాత అందుకని మనం ఏదైనా అప్పు తీర్చుకో తీసుకున్నాం అనుకోండి, ఆ రోజు అప్పు వాడికి మనకి మధ్య కలహాలు వస్తాయి.
సో మనం తీర్చేయగలమనే స్తోమత ఉండి తీద్దాం అనుకున్నా కూడా ఏదో రకంగా వాయిదా పడుతుంది. అందుకని మంగళవారం అప్పు ఇవ్వద్దు, అప్పు తీసుకోవద్దు అనేది శాస్త్రం. కనుక మంగళవారం నాడు దానికి దూరంగా ఉండి కాకుండా ఇప్పుడు మీరు ఏదైనా సరే ఒక ఇంటర్వ్యూకి వెళ్ళాలనుకోండి, మంగళవారం చాలా మంచిదే, జయవారం అలాంటిది. సో అలా కానీ ఇతరులతో ముడిపడి, అంటే ఇప్పుడు మీరు వ్యాపారం చేశారు, ఇతరులతో ముడిపడి ఉంది, మీకు క్లయింట్స్ రావాలి కదా, సో అక్కడ మంచిది కాదు.
అవును. ఓకే.
కానీ మీ ఇండిపెండెంట్గా అభివృద్ధి కోసం చేసే వాటికి మంగళవారం మంచిదే. సో కానీ ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే ఇలా మంగళవారంతో కొన్ని తిథులు కానీ కొన్ని నక్షత్రాలు కానీ కలిసి వచ్చినప్పుడు అవి మరింత విశిష్టతని సంతరించుకుంటాయి. అలాంటి దాంట్లో ఇది మంగళవారం అంగారక chaturdashi అంటారు.
ఓకే.
సో అంగారకుడు అంటేనే మీకు అర్థమై ఉంటుంది. మామూలుగా అయితే కుజుడు, ఆయన మరో పేరు కుజుడు.
అవును.
సో అందుకని ఈరోజు కుజారాధనకి చాలా విశిష్టమైనది. తర్వాత కుజుడి యొక్క అధిపతి ఎవరు? సుబ్రహ్మణ్య స్వామి. కనుక ఈరోజు మనం ఏంటంటే ఈ భౌమ chaturdashi లేదా అంగారక chaturdashi, భౌమ chaturdashi అన్న అదే, అంగారక chaturdashi అన్న అదే.
అంగారక చతుర్దశినా? అవును.
సో ఈరోజు మనం డైరెక్ట్గా పూజిస్తే కుజుడిని పూజించవచ్చు, లేదు అంటే కనుక సుబ్రహ్మణ్య స్వామిని పూజించవచ్చు.
హ్మ్. హ్మ్.
ఏంటి పూజిస్తే అంటే కనుక ఇక్కడ మనం ఇందాక చెప్పుకున్నాం, మనకి ఏదైనా సరే కలహాలు, ఎలాంటి కలహాలైనా సరే, అంటే తల్లిదండ్రుల మధ్య మనకి ఉండే కలహాలు ఉండొచ్చు, లేదా సోదరి సోదరుల మధ్య కలహాలు ఉండొచ్చు, లేదా స్నేహితుల మధ్య కలహాలు ఉండొచ్చు, ఆస్తుల పంపకంలో కలహాలు ఉండొచ్చు, అప్పులు ఇచ్చి అప్పులు తీసుకునే చోట కలహాలు ఉండొచ్చు.
హ్మ్.
అంటే ఏ రకమైన కలహాలైనా సరే పోగొట్టడానికి ఉపయోగపడుతుంది ఇవాళ మనం చెప్పే రెమెడీ ఏదైనా సరే.
హ్మ్. మరి ఏం చేయాలంటారు రెమెడీ కింద?
తప్పకుండా. సో ఇవాళ మనం ఏం చేయాలి అంటే కనుక ఇందాక చెప్పాను, ఒకటి సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించిన పూజ చేయటం, లేదా మన అంగారకుడు.
అవును.
ఎవరికైనా సరే మీరు అంగారకుడికి ఫోటోలు అనేది జనరల్గా ఉండకపోయినా సుబ్రహ్మణ్య స్వామి ఫోటో అనేది సాధారణంగా ఎక్కువ మంది ఇళ్లలో ఉంటుంది.
ఎక్కడైనా దొరుకుతుంది. అవును. హ్మ్.
లేదా చాలామంది ఇళ్లలో శివ ఫ్యామిలీ ఉంటుంది, వాళ్ళ నలుగురు కలిసిన ఫోటోలు కూడా చాలామంది ఇళ్లలో ఉంటాయి.
హ్మ్.
సరే, ఈ సుబ్రహ్మణ్య స్వామి ఫోటో దగ్గరే మనం కూర్చుని ఆ యొక్క నూట ఎనిమిది నామాలు ఏవైతే ఉంటాయో అవి అష్టోత్తరం అంటాం. ఆ అష్టోత్తరం చదివి, అయితే ఈరోజు ఏం చేయాలంటే అక్షింతలు మనం చేసుకుంటాం కదా బియ్యం, ఆ పసుపు కలపకుండా చందనం పౌడర్ని అమ్ముతారు మనకి పూజా సామాన్లు, గంధం పొడి చందనం పొడి అమ్ముతారు.
హ్మ్. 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 అవును.
ఈ చందనం పొడితో కలుపుకోవాలి అక్షంతల్ని.
హ్మ్. ఎందుకని చందనం పొడితోనే కలపమన్నారు?
అదే ఇక్కడ సుబ్రహ్మణ్యుడికి అది ఆయన సుబ్రహ్మణ్యుడిని మనం చందనంతో పూజిస్తాం.
ఓకే. చందనం అంటే ఇష్టమని. హ్మ్.
సో అందుకని పైగా ఎరుపు రంగు అనేది ఆయనకి ఇష్టం. గంధం పసుపు రంగులో ఉంటుంది, చందనం ఎరుపు రంగులో ఉంటుంది.
హుహు. హ్మ్.
దాన్ని మీరు పొడిగా చూసినప్పుడు మీకు తేడా తెలియదు, కానీ మనం గంధం చెక్కలు చందనం చెక్కలు చందనం చెక్కలు చూసారు కదా, ఇటీవల ఒక సినిమా ద్వారా బాగా చూసి ఉంటారు.
ఆ ఎర్రటి ఎరుపులో ఉంటాయి కదా,
అవును. అవును. సినిమా పేర్లు ఎందుకులేండి ఇప్పుడు మనకి.
అదే కదా, అందుకే చెప్తున్నా కదా. సో అది చందనం అనేది ఎర్రగా ఉంటుంది.
హ్మ్.
సో ఎరుపు రంగు అనేది సుబ్రహ్మణ్యుడికి చాలా ప్రీతికరం. అందుకని మీ ఇంట్లో మందార పూలు దొరికాయి అనుకోండి, ఎర్ర మందారాలు చాలా ఇష్టం సుబ్రహ్మణ్యుడికి కనుక ప్రతిరోజు పెట్టుకుంటే అంతకంటే అదృష్టం మరొకటి ఉండదు.
హ్మ్. హుహుహు.
సో అందుకని చందనం ఎరుపు రంగుకు సంబంధించినవి ఏవైనా సరే ఆయనకి ఇష్టం.
హ్మ్.
అందుకని మనం ఈరోజు అలా దొరికితే మందార పూలతో పూజించవచ్చు. ఈ అక్షంతలను అందుకని చందనంతో కలపాలి.
హ్మ్. హుహుహు.
ఆ చందనంతో కలిపి ఒక్కొక్క నామానికి కొద్ది కొద్దిగా అక్షంతలు వేస్తాం అనేది అష్టోత్తర పూజ. లేదు మనం సుబ్రహ్మణ్యుడు కాకపోయినా అంగారకుడు కూడా అదే ఉంటుంది. మన కుజ గ్రహానికి సంబంధించిన అష్టోత్తరం ఉంటుంది. ఆ అష్టోత్తరాన్ని చదువుతూ చేయాలి. ఇది చేసేయటం అయిపోయాక ఒక నూట ఎనిమిది సార్లు ఓం సౌం సుబ్రహ్మణ్యాయ నమః, ఓం సౌం సుబ్రహ్మణ్యాయ నమః, ఇది నూట ఎనిమిది సార్లు ఇక్కడి నుంచి పదిహేను రోజులు చేయాలి.
హ్మ్.
ఇది
హ్మ్.
ఇప్పుడు అంగారక chaturdashi నుంచి పదిహేను రోజులు చేయాలి. సో అంటే ఇంచుమించుగా మళ్ళీ మనకి ఇంకో మంగళవారాల్లో కానీ గురువారాల్లో కానీ ఆపుకుంటే ఎక్కువ మంచిది అనమాట.
ఓకే.
ఇప్పుడు మంగళవారం వచ్చింది కాబట్టి పదిహేను రోజు మళ్ళీ మంగళవారమే అవుతుంది.
హ్మ్.
సో అదే రోజు మనం స్వస్తి చెప్పుకోవచ్చు.
హుహుహు.
స్వస్తి అంటే ఉత్తి రోజుల్లో మనం ఏం చేయక్కర్లా, జస్ట్ అలా చదువుకుంటే చాలా ఆ మంత్రం అనేది.
హ్మ్.
మంగళవారం మటుకు ఇందాక చెప్పినట్టుగా ఆయన అష్టోత్తరం చదివి, సరే మరి ఆయనకి ప్రసాదం ఏం పెట్టాలి అంటే కనుక కందిపప్పు పప్పు వండుతాం కదా మనం, అన్నము పప్పు నెయ్యి, అన్నం పప్పు నెయ్యి పెట్టి నివేదన చేయడం, ఇంకేమీ అవసరం లే.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అలా చేస్తే ఏ రకాలైన కలహాలు ఉన్నా కూడా తప్పకుండా అవన్నీ కూడా పోతాయి.
హ్మ్.
సో ఈ రకంగా మనం ఈ అంగారక chaturdashi ని ఉపయోగించుకోవడం. తర్వాత రెండోది ఏంటంటే అప్పుల బాధలు ఎక్కువ ఉన్న వాళ్ళకి కూడా ఇదే రెమెడీ. తీర్చలేకపోతారు, ఎంత ఇవ్వాలనుకున్నా మనం ఇవ్వలేకపోతూ ఉంటాం.
అవును.
సో అలాంటి వాళ్ళకి కూడా ఇది బాగా ఉపయోగపడుతుంది.
హుహుహు.
కనుక అప్పుల రుణాల బాధలు ఉన్న వాళ్ళకి, కలహాలతో కొట్టుమిట్టేవాడికి అందరికీ కూడా ఈ రకంగా ఇది ఉపయోగపడుతుంది ఈ అంగారక chaturdashi అనేది.
హ్మ్.
సింపుల్గా ఈ రకంగా చేయండి, తప్పకుండా ఫలితం ఉంటుంది.
హ్మ్. నిజంగా గురుగారు చాలా చాలా చక్కగా వివరించారు. సుబ్రహ్మణ్య స్వామి పూజా విధానంలో కావచ్చు. ధన్యవాదాలు గురువుగారు.